Praise Lord uncle, I'm Ravi from Anakapalli. Some small doubt. What is the source for Genesis 8 chapter 10 verse mentioning dove as black dove in our Telugu version?
ఇది తెలుగు వర్షనే కాదు, హీబ్రూ వర్షన్లు కూడా అదే ఉంటుంది.
Okay.
ఆది కాండము 8వ అధ్యాయము 10వ వచనము.
10వ వచనం.
అతడు మరి 7 దినములు తాళి మరలా ఆ నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలికి విడిచాను.
విడిచెను.
దీని గురించి నేను 40 ఏళ్ల కిందట ప్రసంగం చేశాను. పరమగీత మధుర ధారలు కూడా రాశాను కడబూరలు. పావురము అనేది పరిశుద్ధాత్మ పావురం ఒకటి ఉన్నది. అంతేకాదు యేసు ప్రభు వారు ప్రేమించినటువంటి షూలమ్మితి కన్యక అనే పావురం కూడా ఉంది. నా పావురమా నా నిష్కళంకురాలా అని సంబోధిస్తాడు యేసు ప్రభు వారు పరమగీతంలో. నా పావురమా నా నిష్కళంకురాలా అని సంబోధించినప్పుడు ఆమె ఎలాగున్నదంటే, నేను నల్లని దాననైనను నేను సౌందర్యవంతురాలను. ఆమె డార్క్ ఇన్ కాంప్లెక్షన్, కానీ ఆమె వెరీ బ్యూటిఫుల్ అని చెప్తుంది. ఆ నల్ల పావురం అంటే సంఘ పావురము. కాబట్టి ఇక్కడ పర్టికులర్గా దేవుడు ఒకటి పావురము అని రాస్తే నడుస్తుంది కథ. God doesn't need to tell us the colour of that dove. అది తెల్లదా నల్లదా బ్రౌన్దా అనేది మనకు చెప్పని అవసరం లే. ఒక కాకిని వదిలాడు, అది పోయి అటే పోయింది. జలప్రలయం తర్వాత నోవహు కాకిని వదిలాడు, అటే పోయింది.
అవును, కాకినాడ అది అటే పోయింది.
ఎందుకంటే ఆ నీళ్ల మీదంతా చచ్చిన కళేబరాలు, శవాలు దుర్గంధపూరితంగా ఉన్నాయి.
దీనికి మధురంగా ఉంది.
దీనికి పండగ, అపవిత్ర పక్షి కదా, పోయి శవాల మీద కూర్చొని పీక్కొని తింటుంది. అది గోడలోకి రావడమే మర్చిపోయింది. కావలసినంత ఆహారం దానికి, ఎన్ని రోజులైనా మళ్ళీ రావట్లే. అప్పుడు పావురాన్ని పంపాడు. ఇది నల్లదే, అది నల్లదే. పావురం అట్లా పోయింది, మళ్ళా వచ్చింది. ఎందుకంటే దానికి అరకాలు మోపే స్థలము దొరకలేదు అని ఉంది తేటగా.
అవును.
అరకాలు మోపే స్థలం ఏంది, రెండు కాళ్ళు మోపే స్థలము కాకికి దొరికింది, మరి దీనికి ఎందుకు దొరకలే? అన్ని శవాలే తేలుతున్నాయి. అక్కడ కాకి అయితే తన కాలు పెట్టగలదు, కానీ పావురం తన కాలు పెట్టలేకపోయింది. లోకమంతా దుర్గంధపూరితమైన శవాలతో నిండినప్పుడు ఒక అవిశ్వాసి ఆదాము యొక్క జీన్స్కు పుట్టినటువంటి ఏ మానవుడైనా పండగ చేసుకుంటాడు, లోకంలోని దుర్గంధముతో పండగ చేసుకుంటాడు. కానీ అదే దుర్గంధంలోనికి విశ్వాసిని పంపిస్తే ఉక్కిరి బిక్కిరైపోయి మళ్ళీ వచ్చేస్తాడు. అయ్య బాబో, ఈ దుర్గంధం నేను తట్టుకోలేనని వెనక్కి వచ్చేస్తాడు. కొన్ని దినాలు 7 దినములు తాళిన తర్వాత మళ్ళా పంపించాడు. పంపిస్తే అది కాలు మోపడానికి ఒక స్థలం దొరికింది. ఎక్కడంటే ఓలీవ చెట్టు. ఓలీవ చెట్టు కొమ్మను తుంచుకొని ముక్కును పెట్టుకొని మళ్ళా ఓడలోకి వచ్చింది. ఆహా, అయితే నీళ్లు తగ్గుతూ ఉన్నాయి, వెనక్కి తీస్తున్నాయి అన్నమాట అని అర్థమైంది. మళ్ళా కొంతకాలం ఆగిన తర్వాత మళ్ళీ పావురాన్ని వదిలాడు, నల్ల పావురాన్ని. అది మళ్ళీ రానే లేదు. అంటే నీళ్లు మొత్తం తగ్గిపోయినాయి. ఇక ఈ శవాలన్నీ కూడా ఎక్కడ మట్టిలో ఎక్కడ సెటిల్ కావాలో సెటిల్ అయిపోయినాయి. ఈ పావురము పరిశుద్ధ పక్షి. అది అరకాలు మోపడానికి, నిలబడడానికి, ఉండడానికి, దాని ఆహారానికి అంతా భూమి యోగ్యంగా మారిపోయింది అని సూచన. అది మళ్ళీ రానేలేదు. అప్పుడు ఆయన ఓడ తలుపులు తీసుకొని బయటకు వచ్చేసాడు, దేవుడు ఓపెన్ చేశాడు. కనుక ఇక్కడ ఏంటంటే ఈ లోకాన్ని దేవుడు శిక్షించినప్పుడు లోకము నిండా పాపం అనే దుర్గంధం, అసహ్యమైన దుర్గంధం ఉన్నప్పుడు నల్ల పావురానికి ప్లేస్ ఉండదు. అంటే విశ్వాస అనే పావురము ఈ లోకంలోనికి వెళ్ళడు, వెళ్ళినా సరే అక్కడ ఇమడలేడు, మళ్ళీ దేవుని దగ్గరికి వచ్చేస్తాడు. అదే రక్షణ పొందని వాళ్ళైతేనేమో బయటికి పంపితే ఇదే పండగరా బాబు, దొరికింది సందు, అవకాశం దొరికిందని, మంచి అవకాశం అని వాడు ఎంజాయ్ చేస్తాడు.
అంటే రక్షణ పొందని వాడిని పంపడం అంటే?
రక్షణ పొందని వాడి యొక్క యాటిట్యూడ్ అలాగుంటుంది. దేవుడు పంపుతాడని కాదు, వాడికి అది దొరికినప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉండిపోతాడు. రక్షణ పొందిన వాడేమో చిచి అని అసహించుకొని మళ్ళీ వచ్చేస్తాడు. అది
ఓకే. అంటే ఇప్పుడు నల్ల పావురము అనేది నల్లది అని చెప్పడానికి ముఖ్యమైన విశ్వాసికి సూచన.
విశ్వాసి. అది పరమగీతంలో ఉన్నటువంటి నల్లపిల్ల షూలమితి కన్యక, ఆమెను పావురమని పిలిచాడు, ఆమెమో నేను నల్లని దారనని చెప్పి దాని యొక్క ప్రస్తావన.
సంఘ కన్యక. నల్లని దారని అన్నది. ఓకే. ఓకే. సరే, ఇప్పుడు భూమిని సృష్టించినప్పుడు దేవుడు అయితే ఇప్పుడు కొత్త మట్టిని సృష్టించడం లేదు, అది అయిపోయింది. ఇప్పుడు వాటర్ ఎంతైతే కంటెంట్ ఉందో భూమి మీద, కొన్నిసార్లు అది ఆవిరైపోతూ ఉంటుంది, కొన్నిసార్లు మళ్ళీ వరదలు వస్తూ ఉంటాయి. ఈ వాటర్ అనేది దేవుడు ఆల్రెడీ అప్పుడే సృష్టించి పెట్టేసింది, అయిపోయిందా? మళ్ళీ కొంత కొంత సృష్టిస్తూ ఉన్నాడా భూమి మీద?
ఏం లేదు, ఏం లేదు. Water is only being recycled అంతే,
ఎంత కావాలో అప్పుడే చేసేసి అయిపోయింది.
అయిపోయింది. అందులో కొంత భాగం ఆవిరైపోతుంది, మేఘాల్లోకి వెళుతుంది, మళ్ళా కింద పడుతుంది, మళ్ళా ఆవిరవుతుంది, గడ్డ కడుతుంది, ఆ గడ్డలు కరిగిపోతే మళ్ళా నదుల్లోకి వస్తే రీసైక్లింగే తప్ప పంచభూతాలను సృష్టించాడు. భూమి, ఆకాశం, అగ్ని, నీరు,
హ్మ్.
ఇవన్నీ కూడా రోజు కొత్త ఆకాశం ఏం చేయడు ఆయన, కొత్త అగ్నిని చేయడు, కొత్త భూమిని, కొత్త నీళ్లను, కొత్త గాలిని చేయడు.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఒకసారి పంచభూతములు సృష్టించేశాడు, అయిపోయింది.
హ్మ్. ఇప్పుడు గాలి కూడా ఎంత ఉండాలో అంతే పెట్టేసిండు, అయిపోయింది అది.
అంతే అంతే. గాలికి ఎంత బరువు ఉండాలో నిర్ణయించాడు, గాలిని తన పిడికిట్లో ఆయన పట్టిపెట్టాడు.
హ్మ్.
అవన్నీ మనం ప్రసంగాలు చేశాం.
హ్మ్. హ్మ్. హ్మ్.